హాయ్ అండి, welcome to our channel Smart Life Sri. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరం కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఏంటి చీకటిగా ఉంది, ఏదో టైం అయితే చాలా ఇంకా తెల్లవారడానికి టైం ఉంది అని అనుకుంటున్నాం, కానీ కాదు. ఒకసారి లైట్ ఆన్ చేసి చూద్దాం. ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీన్కి అయితే దగ్గరికి వచ్చేస్తున్నామండి. అవునండి, మార్నింగ్ ఫైవ్ కల్లా అలారం మోగంగానే లేవాలండి. లేచిన వెంటనే మాత్రం మనం ఎదురు చూసేది కిచెన్ వైపే. ఎందుకంటే ప్రతి వాళ్ళకి కూడా, ముఖ్యంగా ప్రతి హౌస్ వైఫ్కి కూడా మార్నింగ్ పని అనేది ఎక్కువగా కిచెన్లోనే ఉంటుంది. అది ఎందుకో మనకి ప్రతిరోజు తెలిసిందే. ఎందుకంటే శ్రీవారిని ఆఫీస్కి పంపించాలి, పిల్లలకి లంచ్ బాక్సులు ఇవ్వాలి. అదే వాళ్ళు కూడా వర్కింగ్ ఉమెన్స్ అయితే వాళ్ళు కూడా బాక్సెస్ అవి కట్టుకుని ఇంటిని కొద్దిగా శుభ్రం చేసుకుని పనులు చిన్న చిన్నవి సాయంత్రం రావాలి వచ్చేంత వరకు కూడా పని చేసుకుని ఆఫీస్కి అయితే వెళ్ళాలి. ఇక ఇంట్లో ఉండే మనలాంటి వాళ్ళమైతే ఇంటి బాధ్యత మొత్తం మనమే నిర్వహించాలి కదండి. ఒక పనే కాదు, ఎక్కువగా మన సమయాన్ని గడిపేది కూడా ఇక్కడే. అలాంటి కిచెన్ని ఎంత శుభ్రంగా ఉంచుకుందాం, ఎలా హైజీనిక్గా చేసుకుందాం, ఇవన్నీ కూడా చాలా వరకు మనం ముచ్చటించుకుంటూ షేర్ చేసుకున్నాం చాలా వీడియోస్. ఇంకా ముందు రోజు నైటే మార్నింగ్ బాక్సుల ప్రిపరేషన్కి ఏ విధంగా మనం పని అనేది చేసేసుకుంటే ఈ విధంగా మాట్లాడుకోవడానికి కూడా కొద్దిగా టైం ఉంటుంది. అంతే కదండి. మరి మనం మాట్లాడుకోవాలంటే ఒక పది నిమిషాలు కూడా మనకు మార్నింగ్ కేటాయించుకోకపోతే ఎలా? ఇలా వీడియోస్ తీసుకోవాలన్నా, లేదు మార్నింగ్ మనం అటు ఇటుగా ఏదైనా మాట్లాడుకోవాలన్నా, మనకు కావాల్సిన పనులు మనం చేసుకోవాలన్నా కొద్దిగా ఒక పది నిమిషాలు మనకంటూ మార్నింగ్ కూడా కేటాయించుకోవాలి కదండి. తర్వాత ఎలా కేటాయించుకున్నా మార్నింగ్ టైంలోనే మనకు కావాల్సిన పనులు కూడా మనకు కొన్ని ఉంటాయి. మార్నింగ్ లేచాం, పైన చూసారు కదండి, బయట మనకి ఐదు పావు అవుతున్నా కూడా మనకి తెల్లవారిపోయిందండి. ఆల్మోస్ట్ అయితే వెలుతురు అనేది వచ్చేసింది. ఇంకా పని అనేది చకచక ప్రారంభించకపోతే బాక్సులకు కొద్దిగా లేట్ అయిపోతాం కదండి. అందుకే పని అనేది ఫాస్ట్గా ప్రారంభించి బయట ముగ్గు వేసుకుని గదులన్నీ ఊడ్చేసుకుని కిచెన్లోకి అయితే స్నానం చేసి వస్తానండి. నేను స్నానం చేసిన తర్వాత నా పని అనేది స్టార్ట్ అవుతుంది. సో పొద్దున కిచెన్లోకి వచ్చేసరికి నేను చేసే ఫస్ట్ పని ఏంటి అంటే, ఇదిగోండి కిచెన్ క్లాత్ అనేవి మనకు ఉంటాయి కదా, ఆ క్లాత్ కొద్దిగా అయితే వాటర్లో తడిపేసి పక్కన ఇలా పెట్టుకుంటాను. ఎందుకంటే నైట్ మనం శుభ్రం చేసుకున్నా మనం ఒక్కసారి స్టవ్ అనేది తుడిచేసుకున్నాం అనుకోండి, ఏదైనా డస్ట్ కానీ ఏదైనా చిన్న చిన్న పురుగులు పాకినా క్లీన్ అదే అయిపోతుంది. తర్వాత నేను చేసే రెండో పని ఏంటంటే స్టవ్ మీద ఒక ప్లేట్ అనేది పెట్టుకుంటానండి. ఎందుకంటే మనం ఏదైనా కర్రీ అది చేసేటప్పుడు ఎక్కడ పడితే ఎక్కడ వాటిని పడేయకుండా ముందుగా గుర్తు ఉండడానికైతే, అంటే మనం ఉపయోగిస్తున్న ఆ గరిటెల్ని ఆ ప్లేట్లో పెట్టడానికైతే ముందుగా పెట్టేసుకుని ఇంకా వరుసగా అయితే పనిలోకి దిగుతున్నాను. ఈరోజు లంచ్ బాక్సుల్లోకి అయితే దొండకాయ కర్రీ అనేది ఇస్తున్నానండి. దాంతోపాటుగా పచ్చడి అనేది ఆనపకాయ చేస్తున్నాను.
ఇక యాజ్ టీజ్గా నేను ఎలా చేస్తున్నాను అంటే నేను చేసే పని అనేది ఎక్కడా కూడా కట్ చేయకుండా చూపించానండి. ముందైతే మాత్రం ఏదైనా కూరలు నేను మార్నింగే తరుగుతానండి లేచిన తర్వాత. ఇవి కొద్ది కొద్దిగా ఎక్కువ టైం పట్టే గోరుచిక్కుడు ఇలాంటివి తప్ప మిగతా ఆల్మోస్ట్ కూరలన్నీ కూడా మార్నింగ్ లేచిన తర్వాత క్లీన్ చేసుకుని కడుక్కోవడం నాకు ఎప్పటి నుంచో ఉన్న అలవాటండి. అంటే నాకు ముందుగా కట్ చేసేస్తే దాంట్లో ఉన్న పోషకాలు పోతాయేమో అని ఫ్రెష్గా అప్పటికప్పుడు కట్ చేసుకోవడమే అలవాటు. కాబట్టి ఇదిగోండి ఇలా మొత్తం వాష్ చేస్తాను. వాష్ చేసే ముందు మాత్రం కొద్దిగా సాల్ట్ అనేది వేసుకున్నాను. ఆ సాల్ట్లో దొండకాయలకి అక్కడక్కడ ఏదో నల్ల నల్లగా అంటుకుని ఉంటాయి కదండి, వాటన్నింటినీ కొద్దిగా చేతులతో బాగా క్లీన్ చేసేసి ఈ బౌల్లో అయితే వేసి ఇలా ఉంచేసి స్టవ్ మీద పాలు అనేవి పెట్టానండి. ఎందుకంటే నేను పాలు కాగేలోపు మొత్తం దేవుడి గదిని అంతా శుభ్రం చేసుకుని దీపారాధన కోసం కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసుకుంటాను. ఈ లోపు నాకు పాలు అనేవి కాగిపోతాయి కాబట్టి వాటిని తీసుకొచ్చి నైవేద్యం పెట్టాక ఇక లంచ్లోకి అయితే అంటే లంచ్ బాక్సుల ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోతాను. మీకు ప్రతిరోజు తెలుసు కదండి, మా కృష్ణయ్య బృందావనంలో చక్కగా తులసి చెట్టు ముందర శుభ్రంగా చుట్టుపక్కల అంతా అమ్మవారి ముందు ఊడ్చేసుకుని ప్రతిరోజు ముగ్గు వేసుకోవడం అలవాటు. ముందర ఎలా వేసుకుంటామో మనకి పెరటి వైపు కానీ లేదంటే ఏదైనా మన బాల్కనీలు కానీ ఇటులు కానీ ఏమున్నా కూడా కడిగేసి ముగ్గు వేసుకోవడం చాలా మంచిదండి. ఇంకా అలా వేసుకున్న తర్వాత అమ్మవారి పూజలో భాగంగా ఇక్కడ అమ్మవారి ముందు ముగ్గు వేసుకున్నాను. మనకు వచ్చిన స్తోత్రాలు చదువుకుంటూ ప్రతిరోజు ఒక పువ్వైనా మనకి పూస్తూ ఉంటుంది కదా. ఈరోజు మా బృందావనంలో చక్కటి ఎర్రటి మందారం పూసిందండి. ఈ పని అయ్యేలోపు చక్కగా కంటబడింది. దాన్ని కట్ చేసి అమ్మవారికి పాదాలకైతే పెట్టి నమస్కరించుకుని ఇక దేవుడి గదిని కూడా నేను ఎలా శుభ్రం చేసుకుంటాను వీటన్ని వివరాలు కూడా ఇంతకు ముందు వీడియోస్లో అయితే అప్లోడ్ చేశానండి. అందుకని ఈ రోజు అయితే వాటిని చేయటం లేదు. ఈ విధంగా దేవుని గది శుభ్రం చేసేసుకునే లోపు చెప్పాను కదా, నాకు పాలు కూడా కాగి రెడీగా ఉంటాయి. ఇంకా దీపారాధన చేసేసుకున్నానండి. పాలు అనేవి కాచి ఉన్నాయి కాబట్టి వాటిని నైవేద్యం కింద పెట్టేసుకున్నాను. ధూపం వేసుకున్నాను, పువ్వులు పెట్టేశాను. పంచోపచార పూజకి కావలసిన అన్నీ కూడా ఇక్కడ చేసేసుకుంటాను. అక్కడ నోటికి వచ్చిన స్తోత్రాలు దేవుడి ముందు కొన్నిగా చదివేసుకుంటాను. మిగతా వాటికైతే లంచ్ బాక్స్ల ప్రిపరేషన్ అనేది ఉంది కాబట్టి పూర్వం పెద్దవాళ్ళు చెప్పారండి, వంట కూడా అట మనం భగవంతుని తలుచుకుంటూ చేస్తే వంట అంత కమ్మగా రుచిగా వస్తుందని. కాబట్టి ఏదైనా స్తోత్రాలు కానీ లేదంటే దేవుని పాటలు ఏమొచ్చినా కూడా చక్కగా ఇలా కూరలు కట్ చేసుకుంటూనో వంట చేసుకుంటూనో మనం ఇక్కడ చదివేసుకోవచ్చండి. ఇంకా పంచోపచార పూజ అయిపోయింది. నెక్స్ట్ మనకి పనే కదండి, లంచ్ బాక్స్ల ప్రిపరేషన్కి అయితే వచ్చేసాను. ఇక దొండకాయ కర్రీ చేస్తున్నానని చెప్పాను కదా, వాటి కోసం అయితే ఈ విధంగా ఇందాక సాల్ట్ వాటర్ అది కట్ చేసింది ఉంది కదండి. ఇప్పుడు నేను చూపించింది అంతా కూడా మనం వంట బిజీగా ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో హైజెనిక్గా శుభ్రతగా కిచెన్ ఎలా చేసుకోవాలి అనేది చాలా రెండు మూడు వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. దానిలో భాగంగానే ఇక్కడ ప్లాస్టిక్ కిందన నేను డబ్బా చూపించాను కదండి తుక్కు వేస్తూ, అది ఎలా తయారు చేసుకున్నాను అనేది కూడా నేనైతే షేర్ చేశానండి.
ఇంకా ఇందాకడ కట్ చేసుకున్న బౌల్స్, ఈ టబ్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అయితే మాత్రం ఇలా అయితే క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఏ ఏ ఎక్కడ ప్లేస్లో అక్కడ పెట్టేసుకుంటాను. ఎందుకంటే మనకి కిచెన్ చిన్నదైనా పెద్దదైనా కూడా మనం ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టుకున్నాం అనుకోండి, మనకి కిచెన్ అనేది శుభ్రతతో పాటు చూడ్డానికి కూడా చాలా హాయిగా అనిపిస్తుంది. ప్లేస్ కూడా చాలా వరకు వస్తుందండి. ఎక్కడిదక్కడ పరిచేసుకున్నాము అనుకోండి, అసలు మనకి కిచెన్ అనేది ఎంత పెద్దగా ఉన్నా కూడా అసలు మనకి సరిపోనట్టే ఉంటుంది. కాబట్టి శుభ్రత విషయంతో పాటు ఈ విధంగా కానీ మనం చేసుకుంటే కిచెన్ అనేది ఎప్పుడూ కూడా హాయిగా ఉంటుందండి. ఎంతమందికైనా వంటలు చేయాలి అని కూడా అనిపిస్తుంది. ఇక ఇందాకడ చూపించాను కదండి, ఆ బౌల్లో అయితే వాటర్తో పాటు కట్ చేసుకున్నవన్నీ కూడా తుక్కు అప్పటికప్పుడు వేసేసుకుంటాను. ఇంకా ఈరోజు ఆనపకాయ కూరలో కూడా ఇదే పౌడర్ అండి, అంటే ఇదే కూర కారం, అదేవిధంగా చేస్తున్న పచ్చడిలో కూడా ఇదే కారం. ఇది ఒకసారి పై పైన ఫాస్ట్గా అయితే చెప్తానండి. ఈ కారం కొట్టడానికైతే కొద్దిగా ఆయిల్లో ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, ధనియాలు, కొద్దిగా మెంతులు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా కొద్దిగా ఫ్రై అనేది చేసేసుకుని చల్లారిపోయిన తర్వాత చిన్న చింతపండు అయితే వేసుకుని, అంటే ఆ కారానికి కావాల్సిన చింతపండు వేసుకుని మెత్తగా అయితే నూరి ఈ విధంగా పెట్టేసుకుని, నేనైతే లంచ్ బాక్సుల టైంలో హడావిడిలో, అంటే ఇది మరీ ఏదో నెలల నెలల తరబడి అయితే మాత్రం ఉంచనండి, ఒక వారానికి సరిపడా అయితే కొట్టుకుంటాను. అప్పుడు నాకైతే ఫాస్ట్గా అయితే ఏదైనా ఇలాంటి కూరలు చేయాల్సి వచ్చినప్పుడు, ఇలాంటి పచ్చళ్ళు చేయాల్సి వచ్చినప్పుడు చాలా ఈజీగా అనిపిస్తుంది. సో నేను దొండకాయ కూర చేసేటప్పుడు కూడా ఈ కారాన్నే వాడతానండి. ఇప్పుడు ప్రెసెంట్ ఆనపకాయ పచ్చడిని అయితే టమాటాని కలిపి ఫ్రై చేసి, ఈ పచ్చడి కూడా చూసారు కదా, మనకి హోటల్స్లో చక్కగా మనకి ఎన్ని ఐటమ్స్ పెట్టినా పక్కన కొద్దిపాటి పచ్చడి ఇస్తాడండి, సూపర్గా భలేగా వస్తుంది కదా. అలా అయితే మాత్రం మీరు మిక్సీ చేసుకోండి, ఎందుకంటే మరీ పేస్ట్ లాగా రుబ్బేసినా కూడా చూడ్డానికి బాగుండదు, టేస్ట్ కూడా బాగోదు. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా కొద్దిగా బరకగా ఉండేటట్టుగానే చేసుకుంటేనే పచ్చడి అనేది చాలా వరకు బాగుంటుంది. దానికి కూడా నేను ఇక్కడ పచ్చిమిర్చితో పాటు ఈ కారాన్ని కూడా వేసి, ఆనపకాయ పచ్చడితో పాటు ఇందాక చెప్పాను కదండి, దొండకాయ కూరకు కూడా నేను ఎక్కువగా ఫ్రై ఐటమ్స్ అయినా కూడా డీప్ ఫ్రై కోసం ఏదో ఎంతెంత ఆయిల్ అయితే వేయనండి. ఈ అరకిలో దొండకాయలకైతే ఇందాక ఇప్పుడు నేను చూపించిన బాండీలో ఆయిల్ మాత్రమే నేను యూస్ చేస్తాను. ఇక కొద్దిగా ఆయిల్ వేడెక్కింది, ఇందాక కట్ చేసుకున్న దొండకాయలను కూడా ఇందులో అయితే వేసేసి కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టండి. లేదు సాల్ట్ మాకు అన్నీ సరిపడా తర్వాత చూసుకుని వేసుకుంటామంటే మాత్రం కొద్దిగా మూత పెట్టి సిమ్లో పెట్టుకునే లోపు ఇక్కడ చూడండి, దొండకాయని కట్ చేసిన చాపింగ్ బోర్డ్ అంతా ఒక్కసారి చెక్ చేయండి, దగ్గరగా చూపిస్తున్నాను. చాలామంది హడావిడిలో ఈ విధంగా అయితే ఉంచేస్తారు. ఇది కొద్దిసేపటికి డ్రై అయిపోయి ఆ కట్ చేసిన దాని మీద అంతా కూడా రకరకాల బ్యాక్టీరియా అనేది పడిపోతుంది, ఏదో తుక్కు పడిపోతుంది, మట్టి పడిపోతుంది. ఇంకా మళ్ళీ మనం మర్చిపోతాం, ఫ్రెష్గానే ఉంది కదా అని చెప్పి మళ్ళీ తిరిగి కూరలు కట్ చేస్తాం. అలా కాకుండా ఈ విధంగా మనం ఒక పని చేసుకుంటూనే కిచెన్లో ఇంకొక వైపు, అంటే ఇప్పుడు నాకు కొద్దిగా ఫ్రై అవుతుంది కదండి, ఈలోపు నేను చేసే పని ఏది అంటే ఇదిగోండి ఈ చాపింగ్ బోర్డ్ అంతా కూడా వాటర్లో కడిగేశాను. ఇందాక తుక్కుని చూపించారా, ఆ బౌల్లో అయితే వేసేసాను కాబట్టి మూత అనేది పెట్టేశాను. ఇంకా లాస్ట్లో అయితే దాన్ని తీసుకువెళ్ళి మెయిన్ డస్ట్బిన్లో అయితే వేసేస్తానండి. నాకు స్నానం చేసిన తర్వాత ఈ వంట అంతా అయ్యే వరకు వేరే ఏ డస్ట్బిన్ ముట్టుకోబుద్దవదు.
ఇక చాపింగ్ బోర్డు కానీ, చాకు కానీ, పీలర్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసి కడిగేసుకుని, ఇదిగోండి కొద్దిపాటికి ఈ ప్లేస్లో అయితే నాకు ఎండ అనేది పడుతుంది కొద్దిసేపటికి, కాబట్టి అక్కడ అయితే ఆ బయట పెట్టేసుకున్నాను. ఇక మీకు ఒక్కసారి చూపిస్తానండి. మనం ఇలాంటి ఒక క్లాత్ను కూడా, అంటే ఇప్పుడు మనం తడి చేతులతో ఉన్నాం, వాటిని డ్రెస్ మీద రాసేసుకున్నాం అనుకోండి, మనకి ఆ తెలియకుండా జిగురుతో డాగుల్లాగా పడిపోతాయి. కాబట్టి ఒక్క నాప్కిన్ మాత్రం ఒక ఏదైనా ఒక క్లాత్ ఎదురుగుండా మాత్రం పెట్టుకుంటే, అంటే మనం పెట్టేవి చిన్న చిన్నవేనండి, కానీ చేసే పని మాత్రం బాగా పనిచేస్తాయి ఇలాంటి టిప్స్ మనకి. ఇంక ఇందాక స్టార్టింగ్లో చెప్పాను కదండి, కిచెన్ క్లాత్ని తడిపి ఎందుకు పెట్టుకుంటానని మీకు ఇప్పుడు అర్థమయ్యే ఉంటుంది. ఆ కిచెన్ క్లాత్ మనం వంట అయ్యే వరకు కొద్దిగా చెమ్మగా తడిగానే ఉంటుంది కాబట్టి ఏదైనా ఇలా కట్ చేయంగానే కిందన ఒక్కసారి మనం ఆ క్లాత్తో స్టవ్ మీద ముందు ముందర ఏదైనా చిందినా, లేదంటే చిన్న చిన్న ఉల్లిపాయలు పడినా, ఏ తుక్కు పడినా హ్యాపీగా తుడిచేసుకోవచ్చు. చూపించాను కదండి మీకు, నేను వంట చేస్తున్నా కూడా నా కిచెన్ కౌంటర్ టాప్ అనేది ఎప్పుడూ ఇంత క్లీన్గానే ఉంటుంది. ఇక కర్రీ అనేది అయిపోయింది, పచ్చడి అయిపోయింది. మా పిల్లలకి అయితే ఇదిగోండి లంచ్ బాక్స్ అనేది సర్దేస్తున్నాను. అంటే నేను కూర విడిగా పెడతానండి, కలపను, దేనికి దానికి సపరేట్గా రైస్ విడిగా కర్రీ విడిగా పెడతాను, ఎందుకంటే పాడైపోకుండా ఉంటుంది అని. ఇంకా ఈ లంచ్ బాక్స్ కట్టే తర అంటే కడుతున్నప్పుడు కట్టేసిన తర్వాత కూడా ఒకసారి మీకు నేను కిచెన్ కౌంటర్ టాప్ చూపిస్తాను. ఎందుకు అంటే నేను ఈ విధంగానే మెయింటైన్ చేసుకుంటానండి అని చెప్పడానికి మాత్రం ఇది ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఇక ఈరోజు బాక్స్ ఐలో అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్ కింద ఒక్కసారైనా మా పిల్లాడికి, ఇగోండి మా చిన్నాడైతే అప్పుడే ఉరుకులు పరుగులతో టైం అయిపోయింది బయలుదేరుతున్నాడు, ఒక్క ఫ్రూట్ అయినా కూడా పెడతానండి. అంటే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ మాత్రం ఖచ్చితంగా తీసుకువెళ్ళాలి వాళ్ళు. ఇంకా వాడిని పంపించిన తర్వాత డైరెక్ట్గా అయితే మీకు ఒకసారి చూపిద్దాం ఇల్లంతా అని చెప్పి లోపలికి వస్తూ ఇది షూట్ చేశాను. పిల్లలు వెళ్ళిన తర్వాత మనం అనుకుంటాం అంటే ఏదో ఒక టవలో ఒక బుక్కో ఏదో పడిపోవచ్చు, పడిపో అంటే పెట్టేసేసి వాళ్ళు హడావిడిలో వెళ్ళొచ్చు. కానీ పెద్దగా అమ్మో ఇల్లంతా మళ్ళీ అంటే ఇంత అలసిపోయాం కదండి. మార్నింగ్ లేచింది ఫైవ్ ఓ క్లాక్ చూపించాను మీకు టైము. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇప్పుడు కూడా ఒకసారి టైం చూపిస్తానండి. ఈ ఎయిట్ థర్టీ వరకు మనం కూడా ఉరుకులు పరుగులతో హడావిడితో వాళ్ళని టెన్షన్ పడుతూ వంటకి బాక్స్ కరెక్ట్గా ఇవ్వగలమా అనుకుంటూ మధ్యలో మధ్యలో చేసుకోవాల్సిన చిన్న పనులు చేసుకుంటూ బాక్సులు ప్రిపేర్ చేసుకుంటూ టిఫిన్ ఇస్తూ కాఫీలు ఇస్తూ ఇప్పుడు ఇంకా ఈ చిన్న చిన్న టిప్స్గా ఈ విధంగా క్లీన్గా ఉంచుకుంటూ ఇక్కడ చూశారు కదా, ఇవంతా కూడా స్మెల్ రాకుండా అయితే నేను చెప్పాను ఇక్కడే పెట్టేసుకుంటానండి. ఇది ఎందుకు అంటే కూడా నేను ఇంతకు ముందు వీడియోలో ఏదో కవర్లో వేసుకోవచ్చు కదా, లేదా డైరెక్ట్ డస్ట్బిన్లో వేసుకోవచ్చు కదా అని మీరు అనొచ్చు, కానీ ఇది ఎందుకు నాకు యూజ్ అవుతుంది అనేది కూడా ఇంతకుముందు వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో వాళ్ళు అంటే మా వారే దింపుతారండి మా చిన్నవాడిని, ఆయన వాడిని దింపి రావడానికి నాకు ఒక పది నిమిషాల టైం అయితే పడుతుంది. ఈలోపు మళ్ళీ నెక్స్ట్ మా వారికి అయితే బాక్స్ అనేది నేను రెడీ చేయాలి. కాబట్టి వంట అయితే అయిపోయింది కదా, బాక్సే ఇంకా మా వారికి ఇవ్వాలి, టిఫిన్ పెట్టాలి. ఇంక ఇక్కడ కూర్చుని నా కోసం నేనైతే రిలాక్స్గా ఇక్కడ గ్రీన్ టీ అనేది తాగుతున్నాను. ఈ గ్రీన్ టీ కూడా చెప్పానండి, హాట్ వాటర్లో నేను నిమ్మకాయనైతే పిండుకొని దాంట్లో కొద్దిగా పసుపు అనేది వేసుకుంటాను. ఇది దాదాపుగా ఒక ఐదేళ్ల నుంచి నేను పాటిస్తున్న చిట్కా అండి. నాకైతే మాత్రం చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. మార్నింగే ఒక వేడి నీళ్ళ గ్లాసులో ఆ నీళ్ళల్లోనే కొద్దిగా పసుపు, నిమ్మకాయ, కుదిరితే మీకు తేనె, లేదు ఇలాగ నేను వేసుకునే గ్రీన్ టీ ప్యాకెట్ కూడా నేను ఇక్కడే వేసేసుకుని చాలా హాయిగా కూర్చుని తాగుతాను. ఈ పది నిమిషాలు నా కోసం అయితే కేటాయించుకుంటాను. మీకు టైం చూపిస్తాను అన్నాను కదండి, మర్చిపోయాను. ఒకసారి నేను మీకు టైం అనేది చూపిస్తాను, ఫ్రంట్ సైడ్ నుంచి చూపిస్తానండి. అదిగో టైం చూసారు కదా, ఎయిట్ టెన్ అంటే మావాడు ఎయిట్కి వెళ్ళిపోయాడు. ఈ టెన్ మినిట్స్ నాకైతే పట్టింది. ఈ విధంగా ఈ పది నిమిషాలు రిలాక్స్గా నా కోసం నేను కేటాయించుకునే ఈ హాట్ వాటర్ గ్లాసు వాటర్ కోసమే చాలా రిలాక్స్, అంటే మార్నింగ్ నుంచి నేను పడిన స్ట్రెస్ నాకు ఈ పది నిమిషాల్లో చాలా హ్యాపీగా రిలాక్స్ అయిపోతుందండి. చాలా హాయిగా ఉంది. అందులో వేడి వేడి నీళ్ళు, నేను ఇది వేడి వేసవికాలమైనా తాగుతానండి, ఏదో వేడి నీళ్ళు తాగకూడదు, చల్లటి నీళ్ళే తాగాలని మాత్రం ఉండదు. ఇదిగో అయిపోయింది. అయిపోయిన తర్వాత మావారిని కూడా బాక్స్లో అవి పంపించాక మళ్ళీ నేను మొత్తం గిన్నెలు అన్నీ కూడా తోమిలాగా పెట్టేసుకున్నాను. ఎందుకంటే చిన్నగా కొద్దిగా బయటికి వెళ్ళాల్సిన పని ఉందండి, ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి చిన్న పని నాకు పడింది. అందుకనే నేను మళ్ళీ గబగబా కిచెన్ అంతా క్లీన్ చేసుకుని ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇదిగోండి ఆ పని మీదకైతే బయటకు వచ్చాను. సో ఈ పనిలో అయితే కొద్దిగా బిజీగా ఉన్నాను. సో నెక్స్ట్ వీడియోలో అయితే మీకు తప్పకుండా అయితే కలుస్తానండి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోలో మీకు ఏదో ఒక విషయం నచ్చే ఉంటుంది కదండి. నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబర్స్ లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. రేపు ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్ అండి, అందరికీ నమస్తే.